ట్రంప్ ఇప్పుడిదో ట్రెండింగ్ వర్డ్. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొందిన మరుక్షణం మొదలైన ట్రంప్ నామస్మరణం ప్రమాణ స్వీకారోత్సవ నేపథ్యంలో తారాస్థాయికి చేరింది. ప్రపంచానికి పెద్దన్న స్థానంలో కూర్చున్న ఈ వ్యక్తి తీసుకునే నిర్ణయాలు ఎన్నో దేశాల్లోని ప్రజల జీవితాలను ప్రభావితం చేసేలా ఉండటంతో అటు అమెరికాలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో సైతం ట్రంప్ మార్కుపైనే సర్వత్రా చర్చ జరుగుతోంది. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో ట్రంప్పై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. పోగొట్టుకున్న చోటే పొందటం, ఓడిన చోటే గెలవడం, ఇలాంటి పదాలకు ట్రంప్ సరిగ్గా సరితూగుతారేమో. ఎందుకంటే కోర్టు కేసులు, విమర్శలు, న్యాయపరమైన చిక్కులు, ఇలా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఓడిన చోటే గెలవాలన్న పట్టుదలతో అనుకున్నది సాధించిన Donald Trump రెండోసారి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు.
And I'm gonna sign in front of you. Is that okay? Good.
డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో అగ్రరాజ్యాధినేతగా మరోసారి బాధ్యతలు స్వీకరించారు.
Executive actions, executive orders, presidential memoranda, and others.
న్యూయార్క్లోని క్వీన్స్లో మేరీ ఫ్రెడ్ దంపతులకు జూన్ పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఆరున Donald Trump జన్మించారు. తండ్రి ఫ్రెడ్ ట్రంప్ ఓ ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఐదుగురిలో ట్రంప్ నాలుగో సంతానం. యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియాలోని Wharton School of Finance and కామర్స్లో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో డిగ్రీ పట్టా పొందారు. తండ్రి కంపెనీలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బాధ్యతలు స్వీకరించిన ట్రంప్ అనంతరం ట్రంప్ ఆర్గనైజేషన్గా పేరు మార్చారు. హోటల్స్, రిసార్టులు, నిర్మాణ రంగం, క్యాసినోలు, గోల్ఫ్ కోర్సుల్లో అడుగుపెట్టి తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించారు. రెండు వేల నాలుగులో the apprentice reality T V షోతో దేశమంతా పాపులర్ అయ్యారు. రిపబ్లికన్ పార్టీ తరపున రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసిన ట్రంప్ డెమోక్రటిక్ నేత హిల్లరీ క్లింటన్పై విజయం సాధించారు. రెండు వేల ఇరవై ఎన్నికల్లో బైడెన్ చేతిలో ఓటమి చెందిన ట్రంప్ రెండు వేల ఇరవై నాలుగులోనూ బరిలోకి దిగారు. డెమోక్రటిక్ అభ్యర్థి ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ పై విజయం సాధించి రెండోసారి అధ్యక్ష పీఠాన్ని కైవసం చేసుకున్నారు. మొదటిసారి అధ్యక్ష ఎన్నికల నుంచి మూడోసారి అధ్యక్ష పదవికి పోటీ పడే నాటికి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై నవంబర్ ఫలితాలను అంగీకరించేందుకు నిరాకరించిన వేళ ఆయన మద్దతుదారులు యుఎస్ క్యాపిటల్ను ముట్టడించిన తీరు, ఆ క్రమంలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలు యావత్ దేశాన్ని ఆశ్చర్యపరిచాయి. ట్రంప్తో పాటు వందలాది మంది మద్దతుదారులపై కేసులు నమోదయ్యాయి. మరోవైపు హష్ మనీకి సంబంధించి క్రిమినల్ కేసులు, న్యాయ విచారణ వంటి అంశాలు ఆయన వెంటాడాయి. వీటిలో దోషిగానూ తేలారు. అయినప్పటికీ మద్దతుదారులు మాత్రం అభిమాన నేత వెన్నంటే నిలిచారు.
పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారంలో ఉన్న సమయంలో ట్రంప్పై హత్యాయత్నం జరగడంతో అంతా ఉలిక్కిపడ్డారు. చెవిని తాకుతూ బుల్లెట్ దూసుకువెళ్లడంతో త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. ఆ తర్వాత కూడా ఆయనపై దాడికి ప్రయత్నాలు జరిగాయి. అయినప్పటికీ దూకుడుగా వ్యవహరించిన ట్రంప్ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వానికి ఆమోదం తెలిపే కార్యక్రమానికి చెవికి బ్యాండేజీతో వచ్చిన ఆయనకు మద్దతుదారుల నుంచి పెద్ద ఎత్తున ప్రోత్సాహం లభించింది. తాను అధికారంలోకి వస్తే అమెరికాను మళ్లీ గొప్పగా మారుస్తానని, మెక్సికో సరిహద్దులో కంచె నిర్మాణం పూర్తి చేసి అక్రమ వలసలను అరికడతానని ట్రంప్ తన ప్రచారంలో పదే పదే పేర్కొన్నారు. యుద్ధాలను నిలిపివేస్తానని హామీ ఇచ్చారు. ప్రత్యర్థుల నుంచి విమర్శలు వ్యక్తమైనప్పటికీ ధీటుగా ఎదుర్కొంటూ తన విధానాలను స్పష్టంగా ప్రకటించారు. తనదైన శైలిలో అమెరికన్ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేసి విజయం సాధించారు. ఫలితాల అనంతరం కూడా ట్రంప్ పలు కీలక ప్రకటనలు చేశారు. కెనడాను యాభై ఒకటవ రాష్ట్రంగా చేయటం, గ్రీన్లాండ్, పనామాలను స్వాధీనం చేసుకోవటం, గల్ఫ్ ఆఫ్ మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చటం వంటి ప్రకటనలు చేసిన ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టగానే కీలక ఆదేశాలపై సంతకాలు చేస్తానని ప్రకటించారు. ముఖ్యంగా అమెరికా చరిత్రలోనే అతిపెద్ద డిపార్టేషన్ ఆపరేషన్ చేపడతామని చెప్పారు. మరోవైపు గతంలో చైనా వంటి దేశాలతో దూకుడుగా వ్యవహరించిన ఆయన ప్రపంచ శాంతికి కలిసి పనిచేద్దామని స్నేహహస్తం చాటారు. మరి అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న ట్రంప్ రాబోయే వంద రోజుల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారని ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ట్రంప్ తీసుకునే నిర్ణయాలేవో, వాటి ప్రభావం ఎలా ఉండబోతుందో వేచి చూడాల్సిందే. Bureau report, Doordarshan news.